మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ఇలా అన్నిటిలో పట్టు ఉన్న thanushka గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే నిత్యం మీరు మీ దగ్గరికి ఎంతో మంది క్లయింట్స్ వస్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి వీళ్ళలో ఎవరైనా క్యూర్ అయింది మాకు, మీ రెమెడీస్ బాగా పాటించాము, మా సమస్యలు తీరాయి అన్న క్లయింట్స్ ఎవరైనా ఉన్నారా?
చాలా మందిలో ఉన్నారమ్మా. అందులో ఇప్పుడు ఒక క్లయింట్‌తో మీకు మాట్లాడిస్తాను.
ఇప్పుడు లైవ్లో మాట్లాడేస్తా.
ఆ!
ఓకే మ్యామ్.
తప్పకుండా అమ్మా. మీరే ఒక్కసారి వాళ్ళ ఫీడ్‌బ్యాక్ ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం విషయాలు మీరే అడగండి.
నేను అడుగుతాను.
ఓకేనా?
ఓకే.
హలో.
హలో అమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే. నమస్తే.
అదే నేను ఇక్కడ స్టూడియోకొచ్చానమ్మా. సో, ఇక్కడ మేడం గారు మాట్లాడతారు.
ఆ!
మీరు ఒక్కసారి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మీరు చెప్పండి అమ్మా.
ఓకే. ఓకే.
అమ్మ నమస్తే.
నమస్తే మేడం.
అంటే మేడంని మీరు ఎప్పుడు కలిశారు? ఏ సమస్యతో కలిశారు?
మేము భక్తి టీవీలో చూసి మేడం అప్రోచ్ అయ్యాం మేడం.
భక్తి టీవీలో.
భక్తి టీవీలో చూసి మేడం అప్రోచ్ అయ్యాము. మా పాపకి, ఇద్దరు పాపలకి, మా పాపల బాబుకి అందరికీ నేను తీసుకున్నాము. అపాయింట్మెంట్ తీసుకున్నాము. పూజలు చేయించాము. మా హస్బెండ్‌కి మేజర్ హెల్త్ ఇష్యూ మేడం. Carcinoma. అది చాలా చాలా క్యూర్ అయిపోయింది. మా హస్బెండ్ అసలు సీరియస్ సిచ్యువేషన్‌లో ఉంటే చాలా బాగున్నారు ఇప్పుడు.
ఓకే. ఓకే.
మా పాపకి వాళ్ళకి కార్ యాక్సిడెంట్ అయింది.
అయ్యో!
మేజర్, కానీ ఎవరికి ఏం కాలేదు అస్సలు.
అదృష్టం.
కారు బాగా డ్యామేజ్ అయింది. కానీ ఏం కాలేదు. అందరూ బాగున్నారు మేడం.
అంటే ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం దొరికింది మేడం గారిని కలిసిన తర్వాత?
అంటే హెల్త్ ఇష్యూ మేజర్ ఇష్యూ కదా మేడం. హెల్త్ ఇష్యూ బాగా బాగా డే బై డే బాగా డే బై డే బాగా ఇంప్రూవ్ అవుతా వచ్చింది. అది మేజర్ ఇష్యూ కదా మేడం. చిన్నది కాదు కదా!
అవునవును. అవును.
ఆ!
అర్థమైంది.
ఆ! అది చిన్నది కాదు కదా అసలు. ఆ!
మీ సమస్యలన్నీ తీరాయి అయితే అమ్మ?
అది యాక్సిడెంట్ ఆ! కాదు మేడం. అది మేజర్ కార్ యాక్సిడెంట్ అంటే చిన్న బాబున్నాడు, మా పాప, అల్లుడు ఉన్నారు.
అయ్యో!
ఎవ్వరికి ఏం కాలేదంటే చిన్న ఏదో పెద్ద దగ్గర చిన్న అలా దూకపోయినట్టు అయింది బాబుకి అంతే.
ఎంత అదృష్టమో.
కారు మొత్తం డ్యామేజ్ అయింది.
మనుషులకి ఎవరికి ఏం కాలేదంట.
మా మనుషులకి ఎవరికి ఏం కాలేదు మేడం. కానీ మేడం అన్ని బాగా చెప్తారు మేడం. అసలు మనం ఏం చెప్పకుండా వాళ్ళకి కొన్ని ఉంటే చెప్పవలసినవి కొన్ని, కొన్ని చెప్పకూడదని ఉంటాయి ఎవరికైనా సరే జ్యోతిష్యంలో.
అవును.
అది తప్ప ఏదైనా సరే మేడం మనం కరెక్ట్గా date of birth, time of birth, place of birth ఇస్తే అన్ని కరెక్ట్గా మేడమే చెబుతారు. మేడం చెప్పిన తర్వాత మనకి ఇంకేదైనా డౌట్ ఉన్నా చెప్తారు.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే ఆ మేడం ఓపికగా వింటారు, అందరూ వినరండి అసలు. ముందు ఇప్పుడు వాళ్ళని అప్రోచ్ అయ్యేది మనం సమస్య కోసం, కష్టాల్లో ఉంటేనే వెళ్ళేది, లేకపోతే వెళ్ళం కదా.
<laughs> అవునమ్మా, అవును.
ఇప్పుడు మనం వెళ్ళం కదా.
అన్నీ బాగుంటే మనం ఎందుకు వెళ్తాం?
అందు మేడము బాగా ఓపికగా వింటారు బాగా. అసలు అంత తక్కువ ఉంటారు ఆ మేడం లాగా అట్లాగే వినేవాళ్ళు బాగా తక్కువ మంది ఉంటారు. సబ్జెక్ట్ ఉన్నా గానీ వినరు.
వినరు.
దానివల్ల మనకేంటంటే వాళ్ళు బాగా చెప్పిన మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఉండదు. అరే మన సమస్య వినలేదే వీళ్ళు అనిపిస్తుంది.
మేడం బాగా ఓపికగా ఉంటారు, ఓపికగా చెప్తారు మనకి.
అవును.
ఫస్ట్ అదే మనకు కావాల్సింది కూడా అదే కదా మేడం.
అంతే అమ్మా, ఎవరికైనా.
మనం ఎంతో సమస్యతో ఉంటే గానీ వెళ్ళాం మనం.
అవును. Thanks అమ్మా, మాతో లైవ్లో మాట్లాడినందుకు.
Madam
Thank you, thank you.
thank you, thank you madam. తెలుసు నాకు, మీరు కూడా తెలుసు, నేను చూస్తుంటాగా ఐటమ్.
ఇదిగోండి మేడం. చూస్తుంటారా?
తెలుసు నాకు, మీరు తెలుసు నాకు.
<laughs> అవునా? Thanks అమ్మా, thanks.
Thank you, thank you.
Okay అండి.
మొత్తానికైతే మీ క్లయింట్ సమస్యలన్నీ తీరిపోయాయని ఆవిడ వాయిస్లో మాకు వినిపిస్తుంది.
అవునమ్మా.
అంత హ్యాపీగా చెప్తున్నారు. అదొకటి వినడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. అవును.
ఆవిడ చెప్పినట్టు ఏదో వస్తున్నామా, మనం ఏదో ఇచ్చేసామా, చెప్పేసామా కాకుండా మీ గురించి ఆవిడ అంత గొప్పగా చెప్పడం.
అవును. హ్మ్. <chuckles> అవును.
ఇలాంటి క్లయింట్స్ మీ దగ్గర చాలా మందే ఉండుంటారు.
అస్సలు చాలా అంటే చాలా. ఫస్టు ఎవరికి సమస్యలు ఎక్కువుందో వాళ్ళదే ఫస్ట్ చూడమని చెప్తాను. అంటే వాళ్ళ దాని జాతకంలో వాళ్ళకి చూడంగా వాళ్ళకి సమస్యలు ఎక్కువుంది. దాంట్లోంచి మనం రెమెడీ ఇచ్చిన తర్వాత, వాళ్ళకి మంచిగా అయిన తర్వాత ఇంకా మిగతా ఉండే వాళ్ళది తీసుకోవాలని. వీళ్ళ ఇంట్లో అందరికీ చూపించుకున్నారు.
ఓకే.
సో, వీళ్ళకి, వీళ్ళ హస్బెండ్‌కి, వీళ్ళ పిల్లలకి, మళ్ళీ వాళ్ళ మనవడికి. యాక్చువల్‌గా వీళ్ళకి యాక్సిడెంట్ అయిందని చెప్పారు కదా! మన రెమెడీ అయిన తర్వాత మేజర్ యాక్సిడెంట్ ఎందుకంటే వాళ్ళ అల్లుడి జాతకం అప్పుడు చూడలేదు. మిగతా వాళ్ళందరిది చూసారు.
ఓకే.
వాళ్ళ అల్లుడిది వాళ్ళు అప్పుడు చెక్ చేయలేదు. ఎందుకంటే తనకి అవసరం లేదు. బట్ చూడలేదు. బట్ టైం కూడా ఏందంటే దశ టైం ప్రకారమే చూస్తాం కదా! బట్ ఆయనది అప్పటి వరకు చూడలేదు మేము. కానీ ఇది యాక్సిడెంట్ అయిన తర్వాత అప్పుడు ఈమె జాతకం చెక్ చేస్తే 9 పవర్ ఆయనకు నెగెటివ్ నంబర్.
ఓకే.
కుజుడు. యాక్సిడెంట్ అయిన టోటల్ నంబర్ ఆ రోజు డేట్, మంత్, ఇయర్ కలిపితే అదే కుజుడు పవర్. హోరా కూడా చూడండి అక్కడ కుజ హోరాలనే వచ్చింది. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమె కరెక్ట్‌గా ఏం చెప్తున్నారు, చంద్రహోర ఇప్పుడు అట్లా అని అంటున్నారు.
అవును. <chuckles>
అంటే మనం ఇచ్చిన చార్ట్‌లన్నీ అంత మంచిగా ఫాలో అవుతున్నారు.
ఆవిడ అంత ఫాలో అవుతున్నారు.
సో, అయితే మనం ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఆ రోజు వాళ్ళకి యాక్సిడెంట్ అంటే 9 పవర్ కుజుడు. బట్ అమ్మాయి జాతక పరంగా భర్త స్థానం అనే శుక్రుడి పవర్‌ని అక్కడ కలిసి వచ్చింది. ఎందుకంటే శుక్రుడు అమ్మాయికి నెగెటివ్ మాంది. సో, హస్బెండ్‌కి గండం ఉంది.
ఓకే.
వీళ్ళకి ఏమైందంటే రెమెడీ ఫాలో అవుతున్నప్పుడు ఆ వెహికల్ కూడా తన పేరు మీదనే ఉంది. కానీ ఈ పూజలు ఈ అమ్మాయి చేస్తుంది కదా!
చేసిన.
వీళ్ళ పాప. దానివల్ల ఏమైంది, ఎంతమంది ప్రాణాన్ని కాపాడింది చూడండి.
నిజంగా.
ఆ కార్‌ని వెళ్లి చూస్తే అందరూ చనిపోయి ఉంటారు అనుకుంటారు. అంత మేజర్‌గా అసలు డ్యామేజ్ అయింది అసలు చెప్పాలంటే.
అంత
బట్ అయితే ఇన్స్యూరెన్స్ ఉంది. దాన్ని క్లెయిమ్ చేశారు. వచ్చేసింది. కార్ డబ్బులు రిటర్న్ వస్తుంది. ఎంత అయినా కొనుక్కోవచ్చు డబ్బులు అప్పుడు ప్రాణం తిరిగి రాదు గదా!
ప్రాణాలు రావు. <giggles> ఆ!
వాళ్ళకి అదిదా నిజంగా గ్రేట్ అనేది. వాళ్ళు అదే అన్నారు. అమ్మ ఇన్స్యూరెన్స్ ఉంది కార్‌కి. సో, అది ఏం ప్రాబ్లమ్ లేదు. క్లెయిమ్ చేసాము వచ్చేస్తుంది. బట్ అయితే వీళ్ళందరూ ప్రాణాన్ని భగవంతుడిలాగా మీరు ఆ రోజు కాపాడారు. అసలు నిజంగా పూజలు అయితున్న దానివల్ల అయితే ఆయనది చూడాలని అంతవరకు అనిపియలేదు చూడండి అల్లుడిది జాతకము అని చెప్పిండ్రు.
అవును.
ఎందుకంటే వీళ్ళందరిది చూస్తూ ఉన్నారు. టైం కావాలి కదా! వాళ్ళు కూడా ప్రాసెస్ మెయింటైన్ చేయడానికి.
అవును.
ఇప్పుడు మనం పంపించే కొన్ని రెమెడీస్ వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళ హస్బెండ్‌ది చేశారు. ఇంకో పాపది చేశారు. ఇంకొక అమ్మాయిది పెళ్లి గురించి చేశారు. సో, ఇవన్నీ చేయడానికి టైం పడుతుంది. తర్వాత అల్లుడిది చూస్తామని ఉన్నారు.
అవును.
బట్ దాని ముందుగా వీళ్ళు ఏదో ఒక ఫంక్షన్ గురించి వెళ్తున్నప్పుడు ఇలా జరిగింది. కానీ ఎవరికీ కూడా ఏం కాలేదు. చాలా మంచిగా ఉన్నారు.
దేవుడి దయ.
<laughs> అది మళ్ళీ తర్వాత ఆయనకు కూడా చేపించారు.
<chuckles> ఓకే. ఓకే.
సో, అది ఎందుకంటే మనం ఒక జాతకము ఒకరికి టైం బాలేనప్పుడు తప్పకుండా వాళ్ళకి దశ ఒకటి చేంజ్ అయితున్నా, లేదు వాళ్ళకి అసలు ఏదైనా చిన్నగా ఇన్సిడెంట్ జరుగుతున్నా, కొంతమంది చూసారంటే ఎప్పుడు రెగ్యులర్‌గా యాక్సిడెంట్ అయితూ ఉంటాయి.
అవును.
సో, 6 నెలలకు ఒక్కసారి యాక్సిడెంట్ అనేది అయితూ ఉంది. అది అర్థమే కాదు వాళ్ళకసలు. మళ్ళీ దీనికి కూడా వాళ్ళకి జాతక రీతిగా థర్డ్ హౌస్ బాగాలేకపోతే జరుగుతాయి.
ఓకే.
సో, అది కూడా మనం ఫుల్‌గా అనలైజ్ చేసి రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకి మాక్సిమం ఇవన్నీ విషయాల నుంచి బయటపడవచ్చు. ఓకే. మా కాలర్స్ ఎట్లా మాట్లాడారంటే వీళ్ళు చాలా మంది రెఫర్ చేశారు.
చాలా బాగా మాట్లాడారు.
అందరూ కూడా బాగా అయ్యారు.
Okay ma'am.
<laughs>
Astrology, numerology, vastu ఇలా అన్నీ మీరు గ్రిప్ ఉండడం కూడా చాలా గ్రేట్.
అవును.
అది చాలా మంచి విషయాలు మాకు చెప్పారు. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.